ఓకే ఫ్రెండ్స్, మరొకసారి మీరందరూ కూడా అన్న మాకు కొంచెం ట్రైనింగ్ అంటే ఇంకా భయంగానే ఉందన్న, చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, దయచేసి మీరు మా గురించి మాట్లాడండి అన్న అని చెప్పేసి చాలాసార్లు నాకైతే అడుగుతున్నారు. కొంచెం నేనున్నటువంటి సిచ్యువేషన్లో బిజీలో మీకోసం నేను మాట్లాడలేకపోతున్నాను. అయినప్పటికీ మీకున్నటువంటి టెన్షన్స్ని, భయాన్ని తీసివేయడానికి మరొకసారి నేను మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. సాధారణంగా ట్రైనింగ్లో టెన్షన్ ఉంటుంది ఎక్కువ. టెన్షన్ ఎందుకు టెన్షన్ ఉంటుందంటే అతిగా ఊహించుకోవడం, ఏదో జరిగిపోతుంది, నేను చేయలేనేమో, నేను ఫెయిల్ అవుతానేమో, నేను అందరి ముందు నవ్వులు పాలవుతానేమో, నేను ఇది మిస్ అయితే ఎలాగా, నా ఆరోగ్యం సహకరించదేమో, నా కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి, నా చెస్ట్ బాగా పెయిన్ వస్తుంది, అందరిలాగా నేను చేయగలుగుతానా లేదా అని చెప్పేసి చాలామంది అపోహలు అంటాను నేను ఇట్లా అన్నట్లని కూడా చాలా అపోహలకు వెళ్ళిపోతున్నారు. దయచేసి మీ అపోహలన్నీ బయట పెట్టండి. ట్రైనింగ్లో టెన్షన్ భయం లేకుండా ఫస్ట్ ఏంటంటే మెంటల్గా ఉండాలి. మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. నేను ఏదైనా చేయగలుగుతాను, అందరూ చేయగలుగుతున్నారు, నేను మాత్రం ఎందుకు చేయలేను, అందరితో పాటు నేను కూడా ఈజీగా చేసేస్తాను అని ఎవరైతే తన మనసుని దృఢ సంకల్పంతో నిలుపుకుంటారో వాళ్ళైతే ఈజీగా చేసేస్తారండి. భయం అంటే బలహీనత కాదు. భయం అనేది బలహీనత కాదు. ఎందుకు కాదంటే మనకి ఎందుకు భయం వేస్తుందంటే మనం వెళ్ళింది కొత్త వాతావరణం, కొత్త వాతావరణంకి వెళ్ళాం, కొత్త మనుషులతో చేస్తున్నాం, ఆ చేసే ఆర్టికల్స్ అన్నీ కూడా కొత్త కొత్తగా ఉంటాయి, కొత్త కొత్తగా ఉంటాయి, ఒకటొకటి ఇంట్రడ్యూస్ అవుతూ ఉంటుంది, అన్నీ కూడా మనకు తెలియని కాబట్టి కొంచెం భయం ఉంటుంది. భయంతో పాటు ఒత్తిడి, ఓ విధంగా కొత్త వాతావరణం ప్లస్ ఒత్తిడి భయానికి కారణం ఇదనమాట. ఇదంతా కూడా సహజం, అందరికీ ఉండేదే, మనం కొత్తగా ఎదుర్కొనేది కాదు, అందరూ ఎదుర్కొన్నదే, అందరూ ఎదుర్కొంటుంది. రేపు ఫ్యూచర్లో కూడా ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా ఎదుర్కోవాల్సిందే. దాన్ని చూసి ఎక్కువగా టెన్షన్ పడిపోకూడదు. అందరూ పాస్ అవుతారేమో, నేను ఫెయిల్ అయిపోతానేమో అనే భయం ఉంటుంది. ఎప్పుడు అలాగనుకోకండి, అందరూ పాస్ అవుతారు, దాంతోపాటు మీరు కూడా పాస్ అవుతారు, మీరు కూడా చేయగలరు, నేను చేయలేరు అనేది ఏమీ లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ మాట రోజు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఏది భయం అనేది, మనం ఎందుకు భయం పడుతున్నాం అంటే కొత్త వాతావరణంలోకి వెళ్తున్నాం, ఈ కొత్త వాతావరణంలో ఒత్తిడి అనేది వస్తుంది. ఈ ఒత్తిడి అనేది వస్తుంది అనే విషయాన్ని ఎవ్రీడే మనం మనసులో పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి భయమే ఉంటుంది, అందరికీ ఉంటుంది. కొంతమంది బయటికి చెప్పేసుకుంటారు, నాకు భయం వేస్తుంది, నా జీవితం ఏంటి ఇలాగైపోతుంది ఏంటి అని చెప్పేసి చాలామంది భయపడుతుంటారు. కొంతమంది అయితే మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, భయం అనేది లోపల ఉంటుంది కానీ బయటికి కనపడినెవరు. అది అలవాటు చేసుకోవాలి. ఇక ఏమవుతుందో అన్న ఆలోచన, ఏమవుతుందో, ఒకవేళ ట్రైనింగ్ చేయకపోతే ఏమవుతుందో, పడిపోతే ఏమవుతుందో, నేను చేయగలనా లేదా, నేను లేవగలనా లేదా అనే భయం వెంటాడుతూ ఉంటుంది. మనసు ఎప్పుడు ఫ్యూచర్లోకి వెళ్ళిపోతుంటుంది. రేపు జరగబోయే ఎగ్జామ్స్ ఎలాగుంటుందో, రన్నింగ్ ఎలాగుంటుందో, ఇన్స్ట్రక్టర్లు ఏమంటారో, అనే దాని మీదకి వెళ్ళిపోతుంటుంది. అలాగే ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. రేపు ఫెయిల్ అయిపోతే నా లైఫ్ ఏంటి, ఫెయిల్ అయిపోతే అంటారు. ఎవరు ఫెయిల్ అవ్వరు, 99% అందరూ కూడా ABCD రాసి పెట్టుకోండి. నేను చెప్తున్నాను, ABCD అక్షరాలు వచ్చినటువంటి ప్రతి ఒక్కడు కూడా పాస్ అయిపోతాడు. ఇప్పుడు ఇది ఒక టాస్క్ అనుకోవాలి, ఇది మనం చేస్తుంది ఒక టాస్క్, ఒక టార్గెట్, నేర్చుకుంటాం అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇప్పుడు ప్రస్తుతం మీద ఫోకస్ చేయండి, ఫ్యూచర్ గురించి మీరు ఫోకస్ చేయొద్దు. అప్పుడే చాలామంది సెమిస్టర్ పరీక్షలు ఎలాగుంటాయి, సెమిస్టర్లు మేము పాస్ అవుతామా, అందరూ పాస్ అవుతారా లేదా అని చెప్పేసి చాలామంది దాని మీద ఫోకస్ చేశారు. మీరు ప్రస్తుతం చేస్తున్న పని మీద ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అనేది అవుతారు. దానికి నేను గ్యారంటీ ఇస్తాను. ఖచ్చితంగా మీరందరూ కూడా పాస్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఏమవుతుందని ఆలోచన తీసేయండి, రేపు ఫెయిల్ అయిపోతామనే ఆలోచన తీసేయండి. ఇప్పుడున్న టాస్క్ని మాత్రమే కంప్లీట్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి దాని మీద మాత్రమే ఫోకస్ చేయండి. టెన్షన్ సగం తగ్గిపోతుంది. మెయిన్ ఎక్కువగా ఊహించుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి టెన్షన్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. 60 సెకండ్లు, 60 సెకండ్లు హ్యాపీగా అలా రిలాక్స్ అవ్వండి. మనసుని ప్రశాంతంగా ఒక 60 సెకండ్లు అంటే ఒక 1 మినిట్ ధ్యానముద్రలోనికి వెళ్ళండి. ధ్యానముద్రలోనికి వెళ్ళి మనసును నిమగ్నం చేయండి. ఎప్పుడైతే టెన్షన్ పెరిగిపోద్దో, ఆ టెన్షన్ పెరిగిపోయినప్పుడు ముక్కుతో లోపలికి శ్వాస తీసుకోవాలి. టెన్షన్ బాగా పెరిగిపోయింది, ఒక 4 సెకండ్లు బ్రీత్ తీసుకోవాలి, ఒక 2 సెకండ్లు ఆపాలి. అలాగా ఒక నోరుతో బయటికి 6 సెకండ్లు, 6 సెకండ్లు బయటకు వదిలేయండి. ఒక 4 సెకండ్లు ముక్కుతో శ్వాస తీసుకుంటాం, ఒక 2 సెకండ్లు ఆపుతాం, నోటితోటి ఒక 4 సెకండ్స్ విడిచిపెట్టేయాలి. ఇలాగా ఒక 3 నుంచి 4 సార్లు అలా చేయగలిగితే మనకున్నటువంటి టెన్షన్, ఒత్తిడిని కూడా కొంత అంటే అధిగమించవచ్చు. ట్రైనర్ల ముందు భయం తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ట్రైనర్ల ముందు భయం తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఈ మనం చెప్పుకున్నటువంటి శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ఉంటామో అప్పుడు అదేవిధంగా మనకి ఇచ్చేటువంటి ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్స్ట్రక్టర్లు అంటాం, వాళ్ళు ఏ దేవుళ్ళు కాదు కదండి. వాళ్ళు కూడా మనలాగే ట్రైనింగ్ చేసి వచ్చారనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. వాళ్ళు ఏజ్ పర్సన్స్ అయ్యుండి పరిగెడుతున్నారంటే మనం ఎందుకు పరిగెట్టలేము అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళని చూసి తెచ్చుకోవాలి. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వాళ్ళు కూడా ఇలాగే సెలెక్ట్ అయ్యి వచ్చారు, వాళ్ళు కూడా 9 మంత్స్ ట్రైనింగ్ చేశారు, వాళ్ళు కూడా మనం ఎదుర్కొన్న టెన్షన్స్, ఒత్తిడి అంతా కూడా ఎదుర్కొని వచ్చారు. ఈరోజు హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఓ విధంగా చెప్పాలంటే మీకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్ని ప్రాబ్లమ్స్ ఉండే కదా వాళ్ళు మీ ముందుకు వచ్చారు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. మనసుకు చెప్పండి, వాళ్ళ శత్రువులు కాదు. ఎవరు ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్టర్లు, ట్రైనర్స్ వాళ్ళ శత్రువులు కాదు, నా తయారీదారులు, నాకు శిక్షణ ఇచ్చేటువంటి గురువులు. వాళ్ళు కొంచెం కఠినంగా ఉన్నారు అంటే నేర్పించాలని అలా ఉన్నారు తప్ప వాళ్ళలో ద్వేషం లేదు, నా మీద శత్రుత్వం లేదు. మీ మీద వాళ్ళకి శత్రుత్వం ఎందుకు ఉంటుంది? చాలామంది అంటున్నారు, అన్న అన్ని పనులు చేసినా శత్రువులుగా చూస్తున్నారన్నా, పనిష్మెంట్ చేస్తున్నారన్నా. అవన్నీ నేర్పించాలని, బాడీ ఫిట్నెస్ కోసం మీకు అలవాటు చేయాలని అవన్నీ చేస్తారు. కానీ మీరు వాళ్ళ శత్రువులు కాదు, మిమ్మల్ని తయారు చేసేటువంటి శిక్షణ ఇచ్చేటువంటి గురువులు అనేటువంటి విషయాన్ని మర్చిపోండి. ఇంకోటి అంటే కంపారిజన్ అనేది చేసుకోవద్దు. ఎందుకంటే ఇతరులతో పోల్చుకుంటే భయం వేస్తుంది. వాడు పరిగెడుతున్నాడు, నేను పరిగెట్టలేకపోతున్నాను, వాడు డ్రిల్ చేస్తున్నాడు, నేను చేయలేకపోతున్నాను, వాడికి ఏంటి ఈజీగా ఉంది, నాకు కష్టంగా ఉంది ఏంటని ఎప్పుడు కూడా ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు. మీ లక్ష్యాన్ని మీరు నిర్ణయం తీసుకోండి. 9 మంత్స్ నేను ట్రైనింగ్ చేయాలి, హ్యాపీగా ట్రైనింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి, హ్యాపీగా జీతం తీసుకోవాలి, హ్యాపీగా ఫ్యామిలీ పిల్లలతో నేను గడపాలి అని మీరు ఎప్పుడైతే ఫిక్స్ అవుతారో అప్పుడు బాగుంటుంది. నిన్నటి కంటే ఈరోజు బెటర్ అనుకోవాలి. నిన్న చాలా భయం వేసింది, ఈరోజు ఈజీ అయింది. ఎందుకని నిన్న ఊహించుకున్నాం అది చాలా కష్టంగా ఉంటుందేమో, బీఓసీ కష్టంగా ఉంటుందేమో, పీపీటీ కష్టంగా ఉంటుందేమో, రన్నింగ్ కష్టంగా ఉంటుందేమో, ఇన్స్ట్రక్టర్లు కష్టంగా ఉంటారేమో, ఫుడ్ బాగోదేమో, గ్రౌండ్లో ఎండ ఎక్కువ ఉంటుందేమో, ఇలాగా అనుకోవాలి. బెస్ట్ కాదు, బెస్ట్ వర్షన్ కావాలి. ఇది బెస్ట్ అనేది కాదు, కానీ బెస్ట్ వర్షన్ని మీరు అలవాటు చేసుకోవాలి. రాత్రి మనసు శాంతంగా పడుకోవాలండి. ఎక్కువ పీస్ఫుల్గా, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా డిస్కస్ చేయడం, ఇంకా ఎక్కువగా నిద్రపోకుండా సెల్ ఫోన్ చూడటం, ఎక్కువగా ఫోన్లో మాట్లాడటం, ఇవన్నీ తగ్గించుకోవాలి. ఇవన్నీ తగ్గించుకుంటే ఖచ్చితంగా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ అనేది తగ్గుతుంది. ఈరోజు మీరు తట్టుకున్న ఒక కష్టం గుర్తు చేసుకోండి. ఫ్యూచర్లో మీరు అనిపించింది కానీ ఈరోజు కష్టాన్ని అలా గుర్తు చేసుకుని హ్యాపీగా ఒకసారి ఆలోచించండి. ఇది కూడా అయిపోయింది, మన మనసుకు చెప్పండి, ఇది కూడా అయిపోయింది కదా, పీపీటీ కష్టం అనిపించింది, పీపీటీ అయిపోయింది కదా, బీఓసీ కష్టం అయిపోయింది, బీఓసీ అయిపోయింది కదా, రన్నింగ్ కష్టం అనిపించింది, రన్నింగ్ కూడా కష్టం అయిపోయింది, ఈజీ అయిపోయింది కదా అనేది మీ మనసుకు చెప్పండి. ఫోన్ పక్కన పెట్టి శ్వాసపై ఫోకస్ చేయండి. బాగా రెస్ట్ తీసుకోండి. బాగా నిద్ర తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మన దృష్టిలో ఒక కొటేషన్ అనేది ఉండాలి. ఏంటంటే నేను భయపడట్లేదు, నేర్చుకుంటున్నాను. ఇది నాకు కష్టం అనిపిస్తుందంటే ఇది నేను నేర్చుకుంటున్నాను అనే విషయాన్ని నేర్చుకుంటున్నాను. కంపల్సరీగా ఇది నేను చేసేయాలని కాదు, కానీ ఇది నేను నేర్చుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మీ మనసుతో చెప్పుకోవాలి. నేను భయపడట్లేదు, నాకు కష్టం కాదు, నేను నేర్చుకుంటున్నాను. ఇది ఒకసారి కాకపోతే మరి రెండోసారి ట్రై చేస్తాను, రెండోసారి కాకపోతే ఇంకొకసారి ట్రై చేస్తాను. నేను ప్రయత్నించడం మానను, ఇది నాకేమి కష్టం కాదు. కష్టంగా భావిస్తే ఎప్పుడు కూడా ఏది చేయలేమనే విషయాన్ని కూడా మీ మనసుకు చెప్పుకోండి. ఇంకా భయం ఉన్నా మీరు కొనసాగితే మీరే గెలుస్తారు. భయం ఉంది ఒకవేళ అయినప్పటికీ మీరు దాన్ని కంటిన్యూ చేయండి. భయం ఓడిపోద్ది, మీరు గెలుస్తారు అనే విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. భయం లేకపోవడం కాదు, భయాన్ని ఎదుర్కోవడమే ధైర్యం అనే విషయాన్ని ఎప్పుడు కూడా మీరు మనసుతో చెప్పుకోండి. అదనమాట ఈ ట్రైనింగ్ అనేది, ఈ పోలీస్ శిక్షణ అనేది. ఇది శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి. ఎందుకంటే ఫ్యూచర్లో అనేక ఒత్తిళ్ళు వస్తాయి, అనేక సమస్యలు వస్తాయి, అనేక డ్యూటీని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఒక్కోసారి ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, ఒక్కోసారి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒకసారి డే అంతా నిడబలవలసినటువంటి సందర్భాలు వస్తాయి, ఒక్కోసారి డే అంతా నిద్ర లేకుండా ఉండవలసినటువంటి సందర్భాలు వస్తాయి. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఫ్యూచర్లో మీరు ప్రాబ్లంగా ఉండకూడదు కాబట్టి ఈ ట్రైనింగ్లో ఇన్స్ట్రక్టర్లు కొంచెం కఠినంగా ఉన్నట్టుంటారు, కష్టంగా ఉన్నట్టుంటారు. కానీ ఇదంతా మీ శ్రేయస్సు కోసం, మీ శ్రేయోభిలాష కోసం, మిమ్మల్ని మంచిగా తీర్చిదిద్దడం కోసం, ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొనే వాళ్ళ మిమ్మల్ని తయారు చేయవలసినటువంటి ఒక బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి ఆ విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. All the best. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా మారాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి, మీ బ్రదర్ రమేష్. ఓకేనా? Thank you, thank you friends.